Hi friends, మీరు ఈ వీడియోలో చూస్తున్న హౌస్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయవద్దు. ఈ హౌస్ అయితే kakinada ఏరియాలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చి టీవీ యూనిట్. హౌస్ అయితే చాలా క్వాలిటీ అండ్ చాలా మోడర్న్గా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మ్యాక్సిమం వర్క్ అయితే అయిపోయింది, ఇంకా వన్ మంత్ పడుతుంది. కబోర్డ్స్ సీలింగ్ వర్క్ అయితే అయిపోయింది. అండ్ ఇలా కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు తీసుకుంటే మీకు కావాల్సిన కలర్స్ అనేవి పెయింటింగ్ వేయించుకోవచ్చు. అండ్ గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. హౌస్ వచ్చి అయితే డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్. ఇది second bedroom. And house అయితే చాలా స్పేసియస్గా వచ్చింది. నూట డెబ్బై ఐదు గజాల్లో ఈ హౌస్ అయితే ఉంది. హాల్ చాలా స్పేసియస్గా వచ్చింది. అండ్ పూజా రూమ్ కూడా సెపరేట్గా ఇచ్చారు. పూజా రూమ్ ఇలా ఇచ్చారు. అండ్ ఇది వచ్చి డైనింగ్ ఏరియా సీలింగ్. ఇది డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేసియస్గా వచ్చింది. అండ్ కబోర్డ్స్ కూడా ఇస్తున్నారు ఇక్కడ. ఇది వచ్చి కిచెన్. మనకి కిచెన్ కూడా చాలా స్పేసియస్గా వచ్చింది. ఇది డైనింగ్ ఏరియా. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక లైక్ కూడా చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మరెన్నో వీడియోస్ పోస్ట్ చేస్తాను, వాటిని కూడా ఇలానే ఆదరించండి. Thank you all.